హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, పేపర్లో ఒక న్యూస్ అండి. ఏంటంటే, ఏ పార్టీ వారినైనా తప్పు చేస్తే శిక్షించండి అని చెప్పారు. వెరీ గుడ్ అండి, ఇది చాలా బాగుంది. మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పిన దానిలో మంచి ఉంటేనే పాటించండి, తప్పులుంటే నేను చెప్పను, మా వాళ్ళు చెప్పరు. రాజకీయ ముసుగులో నేరాలు పాల్పడే వారిని ఉపేక్షించొద్దు. సోషల్ మీడియా ఉన్మాదులను కట్టడి చేయండి. ఎస్పీలతో సీఎం చంద్రబాబు సమావేశం. ఈ విషయం అయితే చాలా బాగుందండి. కానీ రౌడీ రాజకీయం చేసే వాళ్ళని ఏం చేయాలి సార్? ఎవరికి కూడా రాజకీయాల్లో ఎవరికి ఎవరికైనా సరే ఎలా ఇవ్వాలంటే, టిక్కెట్లు ఎలా ఇవ్వాలంటే, ఎలాంటి కేసు లేని వాళ్ళకి ఇవ్వాలండి టిక్కెట్లు. కేసులు లేని వాళ్ళకి, ఏ శిక్ష పడని వాళ్ళకి ఇవ్వాలి టిక్కెట్లు. అంతే తప్పితే ఎంతమంది సార్ కేసు, ఎంతమంది సార్ ఏ శిక్షలు లేకుండా ఉన్నారు, ఎంతమంది సార్ ఎఫ్ఐఆర్ కేసులు లేకుండా ఉన్నారు, ఎంతమంది మళ్ళీ తిరిగి బయటకు వచ్చి వెళ్ళట్లేదు. తప్పుడు తప్పుడు కేసులు అయితే సరే సార్, తప్పుడు కేసుల గురించి పెడితే అలాంటి వాళ్ళకి గురించి నేను మాట్లాడను. కానీ రౌడీ రాజకీయాలు చేసే వాళ్ళని ఏం చేయాలి సార్? కోడి పందాలు వేస్తూ కోడి పందాల గురించి చెప్పే నాయకులు ఉన్నారు సార్. మరి అది కరెక్టే అంటారా? ప్రజల్ని అది తప్పుదోవ పట్టించడం కాదా? ప్రజల్ని జూదాల వైపు మళ్లించడం కాదా? ఇప్పుడు కూడా జూదక్రియలు ఉంటున్నాయి సార్. ఎక్కడది విజయవాడ అవతల జంగారెడ్డిగూడెం ఆ ఏరియాల్లో ఇప్పుడు కూడా కోడి పందాలు అవి పెడుతూనే ఉన్నారు ఇప్పుడు కూడా. ఇవన్నీ పోలీసులకి ఏమీ కనిపించవా సార్? ఇవన్నీ పోలీసులు చర్యలు తీసుకోవద్దా సార్? పేకాట్రాయిళ్ళు ఏం చేస్తారు సార్? మద్యం షాపులని మీరే ఇంకా వాటికి ఇంకా లైసెన్సులకి ఇంకా టైం పెంచుతున్నామని చెప్పారు. మరి ఇది తప్పు కాదా అండి? అంటే ప్రజలు ఆడవాళ్ళ కన్నీటితో ఏరులు పారైన కన్నీరు ఏరులు పారవుతుంటే అది మద్యంగా మార్చి మీరు షాపులు పెడతారా? అలాంటి వాటికి ఇంకా లైసెన్సులు ఇవ్వడానికి ఇంకా ముం ఇంకా టైం ఇస్తున్నారు. ఎగ్జామ్స్కి టైం ఇమ్మంటే ఇవ్వలేదు, కానీ మద్యం షాపులకి మాత్రం ఇంకా టెండర్లకి ఇంకా టైం ఇస్తున్నారు. ఇది తప్పు కదా సార్? ఇలాంటివి మేము అడగకూడదా సార్? ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పినవే నిజాలు ఉంటాయా? కొన్ని కొన్ని సామాన్య పౌరుడు చెప్పినా నిజం ఉంటాయి సార్. సామాన్య పౌరుడు కూడా ఆలోచించగలడు మంచిగా. ఎందుకంటే వాడికి స్తోమత లేక, ఎందుకంటే నోటుకు నోటు పంచే స్తోమత లేక ప్రతినిధులను ఎన్నుకుంటారు. సామాన్య పౌరుడు కూడా మంచి చెడు చెప్పగలడు. ఎవరైనా చదువుకుని సామాజిక సామాన్య పౌరుడు ఎవరన్నా మంచి చెడు చెప్తే వాళ్ళది కూడా తీసుకోవాలి సార్.
ఎందుకంటే కొన్నిసార్లు ప్రజాప్రతినిధులు ప్రజల గురించి పనిచేయట్లేదు, వాళ్ళ గురించే వాళ్ళు పనిచేసుకుంటున్నారు. వాళ్ళు సంపాదించు గురించే, వాళ్ళ సంపాదన కోసమే పనిచేస్తున్నారు. ఎంతమంది సార్ ఇచ్చిన క్వార్టర్స్లోనే ఉంటున్నారు? ఎంతమంది సార్ ఉద్యోగ ఏంటి ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎంపీ అయిన తర్వాత వితిన్ సిక్స్ మంత్స్లో ఇళ్ళు కొనుక్కోవడాలు, పొలాలు కొనుక్కోవడాలు అవుతున్నాయి. ఎంతమంది చేయట్లేదు సార్, అది మీకు తెలియదా? ఇవి తప్పులు కాదా సార్? నిరుద్యోగుల పాలిట మాత్రం కన్నీరు కార్పిస్తున్నారు, ఇది తప్పు కాదా? D S C గురించి అవకతవకలు చేసిన రాజకీయవేత్తలను ఏం చేయాలి? అధికారులను ఏం చేయాలి? వాటికి శిక్షించరా? వాళ్ళకి శిక్షలు లేవా? సామాన్యులకైనా శిక్షలు వర్తించేది? దీని గురించి చెప్పండి దయచేసి, దీని గురించి కూడా చెప్పండి సార్.